అయిపోయింది మామ, ఏదైతే జరగకూడదు అనుకున్నామో అది వచ్చేసినట్లే. నెక్స్ట్ ఇయర్ నుంచి లేడీస్ పిల్లలు కనాల్సిన అవసరం లేదట. ఆ విషయం అంటున్నది నేను కాదు, చైనా శాస్త్రవేత్తలు. Robo Surrogacy టెక్నాలజీ అనే విధానంలో మహిళ నుంచి అండాన్ని, మగవాళ్ళ నుంచి వీర్యకణాలను తీసుకొని కలిపి పిండాన్ని తయారు చేసి దాన్ని తీసుకెళ్లి హ్యూమనాయిడ్ రోబో యొక్క ఆర్టిఫిషియల్ వూంబ్లో ప్రవేశపెడతారు. అంటే కృత్రిమ గర్భాశయంలో. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మగవాళ్ళ నుంచి తీసుకున్న వీర్య కణాలని, ఆడవాళ్ళ నుంచి తీసుకున్న అండాన్ని రెండు ల్యాబ్లో కలుపుతారు కదా, ఆ రెండు కలిపిన తర్వాత తయారయ్యే పిండాన్ని తల్లి గర్భాశయంలో గనక ప్రవేశపెడితే అప్పుడు అది టెస్ట్ ట్యూబ్ బేబీ అంటారు. తల్లి కాకుండా వేరే మహిళ గర్భాశయంలో గనక ప్రవేశపెడితే దాన్ని సరోగసీ మదర్హుడ్ అంటారు. అంటే ఆ బిడ్డని వేరే మహిళ కని ఒరిజినల్ తల్లికి ఇస్తుందన్నమాట. కానీ ఇక్కడ వీళ్ళిద్దరు ఎవరు ఉండరు. తల్లి తండ్రి నుంచి తీసుకున్న ఈ కణాల నుంచి తయారు చేసిన పిండాన్ని హ్యూమనాయిడ్ రోబోలో ప్రవేశపెడితే బిడ్డని హ్యూమనాయిడ్ రోబో కని తల్లికి ఇస్తుందన్నమాట. సో ఇక్కడ మహిళలతో పనే లేదు. చైనా వాళ్ళు ఇలాంటి పనికి మాలినవన్నీ తయారు చేస్తారని మీరు అనుకుంటే ఈ టెక్నాలజీ పైన మీ ఆలోచన ఏంటో చెప్పండి.